కొమురం భీమ్ డిస్టిక్ కౌటాల మండల్ హెడ్ కోటర్ లో ఈరోజు మత్తు పదార్థాలపై నిషేధ ప్రతిజ్ఞ చేశారు. కౌటాల సిఐ ఎస్ఐ మధుకర్ ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ తరం యువత మత్తు పానీయాలకు, మత్తు పదార్థాలకు, డ్రగ్స్ వంటి భయంకరమైన వ్యసనాలకు పాల్పడి కుటుంబానికి, సమాజంకు చెడ్డ పేరు తీసుకురాకూడదు. ఆరోగ్యకరమైన సహజమైన జీవన శైలిని అనుసరిస్తూ క్రీడారంగం, యోగా లాంటి వాటితో చురుగ్గా ఉంటూ సమాజానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌటాల హైస్కూల్ ఉపాధ్యాయులు కళ రమేష్, ప్రభుత్వ జూనియర్ కాలేజీ సిబ్బంది, పోలీస్ వారు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యమే ఆరోగ్యమే డ్రగ్స్ వద్దు.